Shadnagar ఏరియాలో ఎవరైతే ప్లాట్ కొనాలనుకుంటున్నారో దయచేసి ఇప్పట్లో మాత్రం కొనకండి. ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఆగి కొనండి. ఎందుకంటే మనకు షాద్నగర్ అనే ఏరియా మీ ముందుకు చాలా వరకు షాద్నగర్లో plot sales, Shadnagar plot sales అని చెప్పేసి మీకు చాలా కంపెనీలు మీకు అప్రోచ్ అవుతూ ఉంటారు. చాలా వెంచర్లు మీ ముందుకు వచ్చి ఉంటాయి. మీరు చాలా వెంచర్లు మీరు చూసి ఉంటారు. సో మీకు ఇప్పుడు ఎందుకు తీసుకోవద్దు అని చెప్పి అనడానికి కారణం ఏంటో నేను మీకు చెప్తున్నాను. జనరల్గా ఏంటంటే ఎవరైనా సరే డెవలప్ అవుతుందండి, కంపెనీలు వస్తున్నాయి, పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తున్నాయి, రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది. సో చాలా తొందరగా డెవలప్మెంట్ అయిపోతుంది. సో మీరు తీసుకుంటే వితిన్ 2 ఇయర్స్ 3 ఇయర్స్ మీకు డెవలప్ అయిపోతుంది అని ప్రతి ఒక్క కంపెనీ కానీ ప్రతి ఒక్క మార్కెటింగ్ పర్సన్ కానీ మీకు ఖచ్చితంగా చెప్తారు. అది మీరు నమ్మరు. అందుకే దయచేసి ఒక 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ మీరు ఆగండి, తొందరపడకండి, ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయకండి, ప్లాట్లు మాత్రం అసలు కొనకండి. మీకు ఎవరైనా ప్లాట్ కొనమంటే మాత్రం మేము ఇప్పుడు కొనము, ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ తర్వాత కొంటాం షాద్నగర్ ఏరియాలో, లేదంటే ముంబై హైవేలో అని చెప్పండి. సో ఇప్పుడు ఏంటంటే ఈ 2 ఇయర్స్ 3 ఇయర్స్లో మనకు ఏదైతే రీజనల్ రింగ్ రోడ్ తర్వాత ప్రపోజల్ వచ్చిన చాలా ప్రాజెక్ట్స్, ఆల్రెడీ రన్ అవుతున్న కంపెనీలు, ప్రాజెక్ట్స్, తర్వాత developments, road connectivities, road extensions, ఇవన్నీ మనకు క్లియర్గా ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్లో మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ప్రజెంట్ మన కళ్ళకు కనిపించింది మనం నమ్ముతాం, కానీ మనకు వస్తుంది రాబోతుంది అనడానికి మనం నమ్మము కాబట్టి సో మీకు నేను దానికోసం ఆగమంటున్నాను. అయితే ఏమవుతుందంటే ఇప్పుడు మీరు తీసుకున్న ప్లాట్ ఒక 10,000 గజం కానీ లేదంటే ఒక 15,000 గజం కానీ మీరు కొన్నట్టయితే, గజానికి ఆ ప్రైస్లో మీరు కొన్నట్టయితే ఇప్పుడు తీసుకుంటే ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్లో మీకు ఖచ్చితంగా డబుల్ అవుతుందండి. కానీ ఇప్పుడు కొన్నారు కదా మీరు, ఎందుకంటే మన కళ్ళకు కనిపించేది ఏంటి, రాబోతుంది, జరగబోతుంది, అవుతాయి అని చెప్పేసి కంపెనీలు చెప్తున్నాయి. అది మీకు బ్రెయిన్లో అన్నది ఒకటి నాటుకుపోయింది కాబట్టి నేను మీకు ఏం చెప్తున్నానంటే, ఇంతకుముందు చాలా తప్పులు చేశారు చాలామంది, చాలా ఏరియాలో చాలా చోట్ల చాలా తక్కువ ధరల్లో వాళ్ళకు ప్లాట్స్ వచ్చినప్పుడు సేమ్ ఇదే సిచ్యువేషన్గా వాళ్ళు ఆలోచించారు. ఏంటంటే ఇక్కడ పెరగదు, కాదు, రాదు, చేయదు అని చెప్పేసి వాళ్ళు అనుకోవడం కాకుండా వాళ్ళు ఇతరుల సలహాలు తీసుకొని వాళ్ళు కూడా వద్దనడంతో వాళ్ళు ఆగిపోవడం ఇలాంటివి జరిగింది. సో దానివల్ల చాలామంది చాలా రకాలుగా నష్టపోయారు, కొనలేదని చెప్పి చాలా బాధపడ్డారు. సో ఇప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్ ఉంది, సేమ్ మెంటాలిటీ ఉంది, సేమ్ అదే రిపీట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా వేరే ఒకళ్ళ వారి డిసిజన్ మీదనే ఉంటున్నారు. సేమ్ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ మీతోటి ఉన్న వాళ్ళతోటి మీరు డిసైడ్ చేయలేకపోతున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఒక వితిన్ 2 ఇయర్స్ 3 ఇయర్స్లో మనకి ఏదైతే డెవలప్మెంట్స్ రాబోతున్నాయని గవర్నమెంట్ చెప్తుందో, మేము చెప్తున్నాము, లేకుంటే సో మన న్యూస్ పేపర్లో వస్తున్నాయి, న్యూస్లో వస్తున్నాయి. సో ఇవన్నీ మనకు నిజమో కాదో ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఆగితే మనకి ఎంతవరకు ల్యాండ్ ప్రైస్ పెరుగుతుందో, అంటే ఒక 10,000 గజం కానీ, 15,000 గజం కానీ, అదొక 20,000 కానీ, 25,000 కానీ, 30,000 కానీ పెరుగుతుంది కదా, ఖచ్చితంగా పెరుగుతుంది కదా. సో లేదంటే పెరిగేదాకా ఆగండి, అప్పుడు కొనండి. ఎందుకంటే అప్పుడు మనకు షాద్నగర్ ఒక హైటెక్ సిటీ లాగా, ఒక మంచి approach roads, regional ring road, జరుగుతున్న ప్రాజెక్ట్స్, రాబోతున్న ప్రాజెక్ట్స్, ఇవన్నీ కొన్ని కంప్లీట్ అయ్యి ఉంటాయి, తర్వాత కొన్ని రన్ అవుతుంటే ఉంటాయి, ల్యాండ్ రేట్ ఇంక్రీజ్ అయ్యి ఉంటాయి. ఆ రోజు మాకు 10,000 చెప్పారు, ఈ రోజు మళ్ళీ 30,000 చెప్తున్నారు, 25,000 చెప్తున్నారు. సో అక్కడ మీకు ఇంక్రీజ్ అయ్యింది, డెవలప్మెంట్ అయ్యింది అన్న నమ్మకం మీకు వస్తుంది. ఆ రోజు కొనండి. అప్పుడు మీకు ఏ మార్కెటింగ్ పర్సన్ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. షాద్నగర్లో కొనండి అండి, ముంబై హైవేలో కొనండి చెప్పరు, చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. మీ అంతటా మీరే షాద్నగర్లో ప్లాట్స్ ఉన్నాయా, తక్కువ లేదని ఉంటే ఇప్పేయండి అని చెప్పి అడగాల్సిన అవసరం మనకు వస్తుంది. సో కొద్ది వెయిట్ చేస్తే మీకు అనేది ఒక క్లారిటీ వస్తుంది. సార్ ఇలా చెప్తున్నాను తప్పుగా అనుకోకండి సార్, ఎప్పుడైనా సరే సార్ మనకు డెవలప్మెంట్ అవుతున్న చోటే మనం ప్రిపేర్ అయ్యి మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకు ఖచ్చితంగా మనం పెట్టిన పెట్టుబడికి డబల్ అయ్యే chance within 2 to 3 years. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మన గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రాజెక్ట్స్ కానీ, రీజనల్ రింగ్ రోడ్ కానీ, ఎక్సెట్రా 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 ఏదైనా కానీ ఇవన్నీ కూడా మీరు తీసుకునే ప్రాపర్టీకి చాలా చాలా బేస్ పెరుగుతుంది. ఇదన్నీ మీ ప్రాపర్టీకి వాల్యూ అనేది పెంచుతుంది. సో ఇలాంటి ప్రాపర్టీ తీసుకోవడానికి మా దగ్గర కాదండి, షాద్ నగర్లో కానీ మీరు ఎక్కడ కానీ ఏ చోట కానీ మీరు ప్రాపర్టీ తీసుకోవాలన్న ఆలోచన ఉంటే కనుక థర్డ్ పర్సన్తో డిస్కషన్ చేయకండి. ఫ్రెండ్ సర్కిల్, రిలేషన్ సర్కిల్లో మీరు అడగకండి, మీ ఓన్ డిసిషన్ తీసుకోండి. ఎందుకంటే ఎవరైనా సరే అక్కడ అవుతుందా అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ మాత్రమే మీకు ఇస్తారు తప్ప తీసుకోండి, తీసుకోవచ్చు అని మాత్రం చెప్పరు. అడిగి చూడండి, లేదంటే ఇప్పుడే అడగండి. షాద్నగర్లో కొనాలనుకుంటున్నా, మరి ప్రైస్ ఇంత చెప్తున్నారు కొనాలా అని చెప్పి అడగండి, తీసుకోమంటారా? మీ ఫ్రెండ్స్ కూడా అడగండి.
లేదా మీ ఫ్యామిలీలో జస్ట్ మీ ఫ్యామిలీలో మీరు ఎంతమంది ఉన్నారో మీరే డిస్కషన్ చేయండి. మనం ప్లాట్ కొందాము, మన పిల్లల కోసం ప్లాట్ కొందాము, మన భవిష్యత్తు కోసం ప్లాట్ కొందాము అని ఏ రకంగా రియాక్షన్ ఉంటుందో, కొందామనే ఆలోచన మాత్రమే వస్తుంది. అదేనండి. సో ఇతరుల సలహాలు తీసుకొని మీరు ఆగిపోవడం కన్నా సొంత నిర్ణయంగా మీరు ముందుకెళ్ళడం చాలా ఉత్తమం. మీరు ఇప్పుడు తీసుకుంటారో లేదంటే అన్ని డెవలప్మెంట్స్ వచ్చి రేట్లు పెరిగిన తర్వాత తీసుకుంటారో అన్నది అది మీ ఆలోచన. అది మీ ఆలోచనకి నేను వదిలేస్తున్నా. సో నేను చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్క మధ్యతరగతి వాళ్ళైనా, ఒక ఇన్వెస్టర్స్ అయినా, ప్రాపర్టీ కొనాలన్న ఆలోచన ఉన్నవాళ్ళు దయచేసి అనుమానాలు, మీ డౌట్స్ వేరే వాళ్ళకి అడగకండి. మీకు క్లియర్ చేసుకోండి. మీకు నచ్చిన వెంచర్ చూడండి, వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ తీసుకోండి. తీసుకొని మీకు తెలిసిన అడ్వకేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డాక్యుమెంట్ చూపించండి. చూపించి లీగల్ ఒపీనియన్ తీసుకోండి. ఆ లీగల్ ఒపీనియన్లో మీకు అంత క్లారిటీగా ఉంది, ట్రాన్స్పరెంట్గా ఉంది, క్లియర్ టైటిల్ ఉంది, స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంది, కంపెనీ నమ్మకంగా ఉంది, రేరా అప్రూవల్ ఉంది, DTCP ఉంది, లేదంటే HMDA ఉంది, లేదంటే ఫామ్ ల్యాండ్ ఉంది. సో వాళ్ళు ఏ రకంగా డెవలప్మెంట్ చేస్తున్నారు, సో ప్రీవియస్ వాళ్ళు ఏం వెంచర్ చేశారు, ఎలా డెవలప్మెంట్ చేస్తున్నారు, సో వాళ్ళు ఎంతమంది ఓనర్స్, ఎంతమంది డైరెక్టర్స్, ఎంతమంది పార్ట్నర్స్, సింగిలా లేకుంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారా, సో అవన్నీ మీరు కనుక్కోండి. కనుక్కొని వీలైనంత తొందరగా మీరు ప్లాట్ అనేది పర్చేస్ చేసుకోవడం చాలా ఉత్తమం. సో మీరు తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ డిస్క్రిప్షన్లో మీరు నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి సైట్ విజిట్ ప్లాన్ చేసుకోండి. లేదంటే మీరు ఎప్పుడైతే తీసుకోవాలనుకుంటున్నారో ఆ రోజు నాకు కాల్ చేయొచ్చు. Thank you అండి, thank you very much.